ఈ మధ్య తరచుగా వైరల్ అవుతున్నటువంటి వార్తలు ఏంటి అంటే బ్యాడ్ ఫుడ్, కల్తీ ఫుడ్. సో ఏ రెస్టారెంట్ని తనిఖీ చేసినా కూడా అక్కడ పురుగులు పట్టిన చికెను, పాడైపోయిన మటను కనిపిస్తూ ఉంది. దీనికి తోడుగా ఆహారం చూడడానికి బాగుండాలి కదా, రుచి ఎలా ఉన్నదని తర్వాత రెండో విషయం. అది చూడడానికి బాగుండాలని దాని మీద కలర్స్ వెదజల్లుతూ ఉంటారు, ఎర్రగా, పచ్చగా, తెల్లగా, రకరకాలైనటువంటి కలర్స్. సో వీటిని చూసి కొంతమందికి నోరూరిలాగా ఇవన్నీ మార్కెటింగ్ టెక్నిక్స్. కానీ ఆ కలర్స్ చాలా ప్రమాదకరమైనటువంటి కెమికల్స్ను కలిగి ఉన్నాయని చెప్తా ఉన్నారు. సో దీని నడుమ కర్ణాటక ప్రభుత్వం కొన్నింటిని నిషేధించింది. దానికి సంబంధించిన వార్తను చూద్దాం. గోబీ మంచూరియా, కాటన్ క్యాండీలపై నిషేధం విధించిన కర్ణాటక ప్రభుత్వం మరో కీలక నిర్ణయం తీసుకుంది. కబాబ్లలో కృత్రిమ రంగుల వాడకంపై నిషేధాన్ని విధిస్తూ ఉత్తర్వులు జారీ చేసింది. కృత్రిమ రంగుల్లో హానికరమైన రసాయనాలు ఉంటున్నాయని పేర్కొంది. వెజ్, నాన్ వెజ్ కబాబుల తయారీలో కృత్రిమ రంగు వాడకుండా నిషేధం విధించినట్లుగా ఆహార భద్రతా విభాగం తెలిపింది. ఈ నిబంధనల్ని ఉల్లంఘిస్తే కనిష్టంగా ఏడేళ్లు, గరిష్టంగా జీవిత ఖైదు శిక్ష విధించనుంది. జైలు శిక్షతో పాటుగా పది లక్షల రూపాయల వరకు జరిమానా కూడా పడనుంది. వివిధ ప్రాంతాల నుంచి సేకరించిన ముప్పై తొమ్మిది కబాబ్ శాంపిల్స్లో ఏడింటిలో హానికరమైన రసాయనాలు ఉన్నట్లుగా ఆహార భద్రతా విభాగం గుర్తించింది. ఆ రసాయనాల వల్ల తీవ్రమైన అనారోగ్య సమస్యలు వస్తాయని పేర్కొంది. అందుకే కబాబ్లలో కృత్రిమ రంగుల వాడకాన్ని నిషేధించినట్లుగా స్పష్టం చేసింది. అయితే ఇది కేవలం కర్ణాటకలోనే కాదు, ప్రతి రాష్ట్రంలో కూడా ఇంప్లిమెంట్ చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఈ ఒక్క ఆహారం విషయంలోనే కాదు, మద్యం విషయంలో కూడా ఎలాంటి కల్తీ సారా తాగి తమిళనాడులో ఎంతమంది చనిపోయారో చూసాం. అండ్ ఏపీలో గత ప్రభుత్వ హయాంలో రకరకాల పేర్లతో ఈ మద్యము సృష్టించబడింది. దాన్ని ఇంకా నిషేధించారో లేదో తెలియదు. ఇటు చూసుకుంటే తెలంగాణలో ఈ మధ్య కొత్తగా అటువంటి బ్రాండ్సే కనిపిస్తూ ఉన్నాయి. వీటి నడుమ అన్ని విషయాల్లో, అంటే మద్యం కానీ ఆహారం కానీ వీటికి సంబంధించినటువంటి విషయాల్లో కఠినమైన నిబంధనల్ని అమలు చేయాలి. తరచుగా ఇన్స్పెక్షన్స్ చేయాలి. తప్పు చేసిన వారిపైన కఠిన శిక్షలు విధించాలి. శాశ్వతమైనటువంటి నిషేధాన్ని వారిపై వేయాలి. నిన్నటికి మొన్న మేఫిల్ అనే ఒక రెస్టారెంట్లో చికెన్లో పురుగులు వచ్చినట్లుగా వార్త వచ్చింది. అంతకు ముందు కూడా కుక్క బొక్కలు వచ్చాయని చెప్పేసి చెప్పారు. మరి అంతకు ముందే నిషేధం విధించుంటే ఈరోజు ఆ చికెన్లో పురుగులు ఉండవు కదా. సో ఒకసారి తప్పు చేస్తే కొద్ది రోజుల పాటు నిషేధం విధించటమో, లేకపోతే దర్యాప్తు చేయటమో, ఫైన్ విధించటమో, మళ్ళీ ఓపెన్ చేయడమో కాకుండా శాశ్వతముగా నిషేధం విధించేలాగా చేయాలి. ఎందుకంటే ప్రజల యొక్క ఆరోగ్యం కంటే ఏది గొప్పది కాదు కనుక, ఇంకొకరికి బుద్ధి రావాలంటే కఠినంగా శిక్షలు అమలు చేయాలి కనుక.